హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మళ్ళీ ఒక వీడియోలో స్పెషల్ ఏంటంటే, మీకు ఒక వీడియో నేను ప్లే చేసి ఫస్ట్ చూపిస్తాను. ఈ దసరా దీపావళి పండుగ రోజు ఒక కంపెనీ ఓనరు, తను లేడీ, ఒక కంపెనీ ఓనరు ఒక వర్కర్స్కి అందరికీ ఒక పిల్లల్లాగా చూసుకుంటారు, ఒక బిడ్డలాగా, ఒక మన ఫ్యామిలీ తిరిగి ఆమె తను చూసుకుంటుంది. దసరా పండుగకి బోనస్ కాకుండా మళ్ళీ దీపావళికి కూడా మళ్ళీ బోనస్ ఇస్తారు. అయితే దీపావళి రోజు ఒక చేంజెస్ తను ఏం చేశారంటే, డబ్బులు ఇస్తే ఎవరైనా ఒక్కొక్కసారి ఖర్చు పెట్టేస్తారు కాబట్టి దసరాకు ఒక్కటి బోనస్ ఇస్తారు క్యాష్ రూపంగా. దీపావళి రోజు గోల్డ్ బంగారం ఇస్తున్నారు తను ప్రతి అందరు వర్కర్లకు. దీంతో పాటు ఎక్కడెక్కడైతే టూర్కి వెళ్ళాలనో సంవత్సరంలో ఒక్కోసారి ఆమె ఎక్కడెక్కడికైతే టూర్కి వెళ్తారో ప్రతి మొత్తం వర్కర్స్ ఎంతమందితో కంపెనీలు ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరికీ తను ఫ్యామిలీ అనుకుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ తల్లికి నేను దండం పెడుతున్నాను. ఎందుకంటే అలాంటి బాస్ దొరకడము ఎంతో గ్రేట్. అది ఆ వర్కర్స్ ఎవరైతే అందరు ఉన్నారో వాళ్ళకి నేను చాలా గ్రేట్ అనుకున్నాను. ఎందుకంటే అలాంటి బాస్ దొరకడం అనేది చాలా కష్టమైన పని, వాళ్ళకు అది గాడ్ గిఫ్ట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆ మేడం ఎక్కడెక్కడికి టూర్కి వెళ్తారో ఎవ్రీథింగ్ ఢిల్లీ, బాంబే, కలకత్తా, ఎవ్రీథింగ్ బయట అదర్ కంట్రీస్ కూడా తనని అలా అందరిని తీసుకెళ్ళినంటే అది చిన్న విషయం కాదు అది. కాబట్టి ఒక్కసారి ఈ వీడియో ఆమె మాటలో ఒకసారి వినండి, దాని తర్వాత నేను మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను. ఓకే,
నేను మా ఫ్యాక్టరీ వర్కర్స్ని నా సొంత పిల్లల్లాగా చూస్తాను నాన్న. అందరు బోనస్ ఒకసారి ఇస్తారు, నేను రెండుసార్లు ఇస్తాను. దసరాకి ఇస్తాను. మార్చ్ థర్టీ ఫస్ట్కి నా టోటల్ టర్న్ ఓవర్లో ఎంత ప్రాఫిట్ వచ్చిందో డబ్బులు నాన్న, డబ్బులు ఇస్తే ఖర్చు పెట్టేస్తారు కదా, బంగారం ఇస్తా.
విన్నారు కదా, అలాంటి బాస్ ఈ జనరేషన్లో దొరకడం చాలా గ్రేటు. మనం కూడా మనం ఎవరి దగ్గర అయితే జాబ్ చేస్తున్నామో మనకు కూడా అలాంటి బాస్ దొరకాలని మనం కూడా ప్రేయర్ చేసుకున్నాం, వాళ్ళకు కూడా కొన్ని చేంజెస్ రావాలని మనం కూడా కోరుకున్నాం. ఎందుకంటే మనం ఎవరి దగ్గర అయితే పని చేస్తామో వాళ్ళతో పాటు మనం కూడా డెవలప్ అయితే, కొందరు ఇప్పుడు చాలా కంప్లైంట్ ఇస్తారు, అక్కడ దొంగతనాలు జరుగుతాయి, ఎన్నెన్నో రీజన్స్ చెప్తారు. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే ఒక కంపెనీలో కానీ ఒక సంస్థలో ఎందుకు జరుగుతాయి అంటే, ఎప్పుడైతే బాసు మన గురించి ఆలోచించాడో అప్పుడే ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసిన బాస్ లాంటి బాస్ మనకు అందరికి ఉంటే ఏ దొంగతనాలు కానీ ఇలాంటి తప్పు పనులు కానీ ఇలాంటివి ఏం జరగవు. మనం కూడా వాళ్ళతో పాటు ఇంక్రిమెంట్, ఇప్పుడు చూడండి దాంట్లో మీరు ఇంకొకటి మెన్షన్ చేయడం మర్చిపోయాను, ప్రతి ఇయర్ ఆమె శాలరీలో ఇంక్రిమెంట్ కూడా ఇస్తారు. అంటే వాళ్ళ వాళ్ళ జాబ్ తగ్గట్టుకి టూ థౌజండ్, త్రీ థౌజండ్ ఒకరికి, ఫైవ్ థౌజండ్ ఒకరికి, టెన్ థౌజండ్ అంటే కేటగిరీస్ దాని తగ్గట్టుకి ఇంక్రిమెంట్ కూడా ప్రతిసారి ఇయర్లీ ఇంక్రిమెంట్ ఉంటుంది, బోనస్ ఉంటుంది, గోల్డ్ గిఫ్ట్ ఉంటుంది, టూర్లు ఉంటుంది, ఇన్ని గణం. దీనికోసం మీరు కాం మీరు కామెంట్లా ఏం రాస్తారో మీరు చెప్పండి. నాకు కూడా ఇలాంటి బాస్ మనకు రైటా కాదనేది, మనకు కూడా హైదరాబాద్లో ఏంటి దొరకడం ఎంత గ్రేట్ అనేది మీరు కామెంట్లో రాయండి. Okay, thank you.